హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం పెరుగుతో potlakaya pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీ రెసిపీ అండి, అండ్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి దీన్ని తయారీ విధానం చూద్దామా? ముందుగా ఇలా లేతగా ఉన్న పొట్లకాయ తీసుకొని నీట్గా వాష్ చేసి ఈ పైన పొట్టు ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా తీసేసుకోవాలి. నేనైతే ఇలా కత్తితో గీరి పొట్టంతా తీసేసుకున్నాను. దాని తర్వాత కూడా నీట్గా వాష్ చేసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. మనం పీసెస్ కట్ చేసుకునేటప్పుడు పొట్లకాయ లోపల సీడ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇలా నీట్గా తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ పొట్లకాయ ముక్కలని మీడియం సైజ్, అటు పెద్దగా ఇటు చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజ్లో కట్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె బాగా కాగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కకి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ పొట్లకాయ ముక్కలని దీంట్లో వేసేసుకొని ఈ నూనె కంప్లీట్గా ముక్కలకి కోట్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఎంత లేదన్నా దగ్గర దగ్గర ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు వీటిని కలుపుకుంటూ ముక్కలన్నీ చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నీ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మీ టేస్ట్కి తగినట్టుగా పచ్చిమిరపకాయలు, నేనైతే ఇక్కడ మూడే తీసుకున్నానండి, ఎందుకంటే ఈ పచ్చిమిరపకాయలు అనేవి చాలా కారంగా ఉన్నాయన్నమాట. సో మీ టేస్ట్ ప్రకారం మీరు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా పచ్చిమిరపకాయలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే నూనెలో మనం తాలింపు దినుసులన్నీ కూడా వేసేసుకోవాలి. ఆవాలు, కందిపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకొని పసుపు అంతా పచ్చివాసన పోయిన తర్వాత మనం స్టవ్ కట్టేసి ఈ తాలింపుని కంప్లీట్గా ఆరనివ్వాలి. తాలింపు ఆరటానికి టైం పడుతుంది కదా, ఈలోగా మనం పచ్చడి మిక్సీ వేసుకుందాం. ముందుగా మనం వేయించి పక్కకి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు నుంచి నాలుగు చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టుగా కొంచెం చింతపండు, ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మనము ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు వేసుకోలేదు కాబట్టి దాని ప్రకారం మీరు ఉప్పు అన్నది వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దీన్ని కచ్చాబిచ్చాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పక్కకి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసుకొని, మెత్తగా అవసరం లేదండి, మనకి రోట్లో రుబ్బుకున్నట్టు కావాలి అంటే ఒక రెండు మూడు పల్సులు ఇస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఇచ్చిన తర్వాత దీంట్లోకి ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా మిక్సీ వేసుకోవాలి.
ఇప్పుడు చూస్తున్నారు కదా, పచ్చడి అన్నది ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పక్కకు పెట్టుకున్న పోపు కూడా దీంట్లో వేసేసుకొని మొత్తం ఫ్లేవర్ చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ రెసిపీ కదా అండ్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేసి మీ వాల్యుబుల్ కమెంట్స్ కింద కమెంట్ సెక్షన్లో ఇవ్వటం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. Thanks for watching.